Hello everyone, welcome to Venky Connects. మన tirupati లో నిన్న జరిగిన ఇన్సిడెంట్ గురించి, ఆ 6 మెంబర్స్ డెత్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడదామా వద్దా అని చాలా ఆలోచించా. బట్ మనం కొన్ని ఏళ్ళుగా ఇక్కడ tirupati లో ఉంటున్నాం, మనం కాకపోతే ఇంకెవరు మాట్లాడతారు, మనం కాకపోతే ఇంకెవరు క్వశ్చన్ చేస్తారనిపించింది. అందువల్ల నేను డిస్కస్ చేస్తున్నాను మీతో ఈ ఇష్యూ గురించి. అండ్ ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది, 8 సెంటర్లో 93 కౌంటర్లతో 1,20,000 టోకెన్స్తో వైకుంఠ ఏకాదశికి టోకెన్స్ ఇస్తుంటే, ఇలాంటి ఇన్సిడెంట్కి గవర్నమెంట్ కానీ ttd కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలి, సో వాళ్ళు ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వాలి అనే దాని మీద నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ 1, ప్రతి ఇయర్కి లైక్ ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది పోతున్నారు అనే స్టేటస్ మన దగ్గర ఉంటుంది. ప్రతి ఏకాదశికి ఎంతమంది భక్తులు అటెండ్ అవుతున్నారు, టోకెన్స్ కావచ్చు, ఎంతమంది దర్శనానికి వస్తున్నారు అనేది అంచనా వేస్తారు. వీళ్ళు అంచనా వేయలేకపోయారా? ఒకవేళ అంచనా వేసి ఉంటే, ఒకవేళ పెరిగినా కూడా దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, అది public ఇష్యూ అవ్వకుండా ఎలా దాని గురించి చర్యలు తీసుకోవాలనే దాంట్లో ttd ఫెయిల్ అయిందా, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు దీంట్లో ఏమైనా ఇన్వాల్వ్ అయ్యి దానివల్ల ఏమైనా మిస్టేక్ జరిగిందా అని నాకు తెలియటం లేదు. పాయింట్ నెంబర్ 2, ఎవ్రీ ఇయర్ ఇంత క్రౌడ్ వస్తుంటే పోలీసులకు ఆ మాత్రం తెలియదా? లైక్ పోలీసులు ఎంతమంది పెడితే క్రౌడ్ కంట్రోల్ అవుతుంది, ఎంతమంది ఉంటే క్రౌడ్ని దాన్ని కంట్రోల్ చేయగలుగుతాము, ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఆపగలుగుతామని ఇది ఆ మాత్రం గెస్ చేయలేరా? నెక్స్ట్ వచ్చి జనం అతి ఉత్సాహం, మన ttd చైర్మన్ చెప్పినట్టు అతి ఉత్సాహం. అసలు ప్రతి ఇయర్ జరిగేదే ఇది. అంటే ప్రతి ఇయర్ మనం ఏకాదశికి అటెండ్ అవుతుంటాం. ఎందుకంటే మనకి vaikunta ekadasi అనేది ఒక ఎమోషన్, అది అందరికీ తెలుసు. బట్ క్రౌడ్ని కానీ అక్కడున్న సిచ్యువేషన్ అర్థం చేసుకుని public కూడా కొంచెం కోఆపరేట్ చేయాలా. మనం ఊరికి ప్రతి విషయంలో ఓవర్ ఎగ్జైట్మెంటు, ఓవర్ ముందుకు వెళ్ళిపోవడం, దానివల్ల ఏమవుతుంది, క్రౌడ్ అనేది ఫుల్ అయిపోవడం వల్ల హార్ట్ పేషెంట్స్ ఉండొచ్చు, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు చాలామంది ఏమైపోతుందంటే ఆ క్రౌడ్ వల్ల బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో క్రౌడ్ కూడా లైక్ public కూడా ఏం అర్థం చేసుకోవాలంటే, ఇంత ఇష్యూ జరుగుతున్నా కొంచెం మనం సేఫ్టీ సెక్యూరిటీ కూడా చూసుకోవాలి. మనం కూడా సేఫ్టీగా వెళ్ళడం, సేఫ్టీగా రావడం, ఇలాంటివన్నీ కూడా మినిమం మనం పాటించాలి. నాకు అది అనిపించింది. బట్ ఓవరాల్గా ఏంటంటే, అరే ఇన్ని కోట్ల మంది, ఇన్ని వేల కోట్ల మంది వస్తున్నారు పోతున్నారు, ఒక మన ఆంధ్రప్రదేశ్లో ttd ఉందంటే, అంటే లైక్ tirumala ఉందంటే అది గొప్ప విషయం. దాని గురించి మనం ప్రపంచంలో మాట్లాడుకోవాలి. అలాంటి విషయాల గురించి వదిలేసి ఇట్లా చిన్న చిన్న ఇన్సిడెంట్లు కూడా మనం కవరప్ చేయాలి. అంటే లైక్ దాని గురించి కేర్ తీసుకొని దాన్ని కంట్రోల్ చేయలేకపోతే ఇంకెప్పుడు మనం ప్రాపర్గా మన ఏపీని డెవలప్ చేసుకోగలుగుతాము అండ్ వరల్డ్కి ఎలా తెలుస్తుంది? సో ఇవన్నీ చూస్తూ ఉంటే సో public ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి, గవర్నమెంట్ ఎంత రెస్పాన్సిబుల్, అలాగే ttd వాళ్ళు కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి. ప్రీవియస్ కూడా లడ్డు మీద ఒక ఇష్యూ మీద చాలామంది మాట్లాడారు, లైక్ అది పెద్ద ఇష్యూ అయింది. సో ఇంతమంది ఎమోషన్స్ మీద ఎందుకు ఇంత సాఫ్ట్గా లైక్ దెబ్బ పడుతుందో నాకు అర్థం కావట్లేదు. public అయితే ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా మాట్లాడాలి. అండ్ నేను ఒకటే చెప్తున్నాను, public అయినా గవర్నమెంట్ అయినా ttd వాళ్ళైనా కూడా, సో ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి public కాబట్టి public కి ఏదైతే బెస్ట్ ఇవ్వగలుగుతారో, ఏదైతే జనాలు కంట్రోల్ చేయగలుగుతామో దాని మీద ఫోకస్ పెట్టండి. ఇలాంటి ఇన్సిడెంట్ మళ్ళీ జరగకుండా చూడండి. అండ్ వాళ్ళు ఎవరైతే 6 మంది నష్టపోయారో లైక్ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళకి ఖచ్చితంగా గవర్నమెంట్ నష్టపరిహారం ఇస్తుంది అండ్ ఇవ్వాలి కూడా. సో ఫ్యామిలీస్ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి, అవన్నీ చూడండి. అండ్ నేను హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మన tirumala ని మన tirupati ని డెవలప్ చేసుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త హ్యాండిల్ చేయండి అని నేను కోరుకుంటున్నాను. Thank you.